కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఖమ్మం పట్టణంలోని అతి పురాతన శైవ క్షేత్రమైన భ్రమరాంబ గుంటూమల్లేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయం వెలుపల కార్తీక దీపాలు వెలిగించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
కార్తీక మాసంలో శైవక్షేత్రాలను దర్శిస్తే ఎంతో పుణ్యఫలం అని చెప్తుంటారు పురాణాల ప్రకారం. ఈ కార్తీక మాసంలో ప్రస్తుతం ఈరోజు పౌర్ణమి సందర్భంగా శైవక్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రస్తుతం మనం ఖమ్మంపట్నంలోని భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి సత్రం దగ్గర ఉన్నాము. వారి ఆలయంలో ఎలాంటి పూజలు చేస్తున్నారు, ఎలాంటి అర్చనలు చేస్తున్నారు అనే విషయంపై మన మనతో పాటు ఆలయ అర్చకులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. చెప్పండి, ఈ కార్తీక సోమ కార్తీక మాసంలో ఎలాంటి పూజలు చేస్తారు? ఈరోజు ప్రత్యేకంగా పౌర్ణమి కూడా ఉంది. పౌర్ణమి రోజున ఎలాంటి అర్చనలు పూజలు శివ శివుడికి చేస్తారు?
ఇవాళ ప్రత్యేకంగా కార్తీక మాసం మొత్తంలో కూడా విశేషమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి నాడు యజ్ఞ యాగాది క్రతువులు ఏం చేయకపోయినా హరహర మహాదేవ శంభో అని స్వామివారి మీద కాసిని నీళ్లు పోసినా పాలు పోసినా ఒక మారేడు దళం సమర్పించినా ఎంతో విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఆ శివుని యొక్క సన్నిధిలో ఆలయ ప్రాంగణంలో స్వామివారి యొక్క మనస్సులో స్వామివారిని తలుచుకుంటూ దేవాలయంలో దీపారాధన చేసినట్టయితే మూడు వందల అరవై రోజులు కూడా దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసి స్వామివారిని దర్శించుకోలేకపోయినా కనీసం కార్తీక పౌర్ణమి ఒక్క రోజున స్వామివారిని దర్శించుకుంటే సంవత్సరం మొత్తం చేసినటువంటి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల్లో సాయంత్రం సహస్ర దీపాలంకరణ ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనం ఒక ఉయ్యాల సేవలాగా చేసి తిరుపతిలో లాగా చుట్టూ సహస్ర దీపాలు పెట్టి మధ్యలో స్వామివారిని ఉయ్యాల్లో వేంచేపు చేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించబడుతూ ఉన్నాయి. కావున భక్తులంతా కూడా విచ్చేసి అలాగే జ్వాలాతోరణం, జ్వాలాతోరణం అంటే అగ్నితో వెలుగుతున్నటువంటి తోరణం. ఆ తోరణం కింద నుంచి స్వామివారిని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి లోపలికి తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఉంటాయి.
మొత్తంగా చూడవచ్చు, భక్తులతో మాత్రానికి కిటకిటలాడుతుందని చెప్పి శివక్షేత్రాన్ని ప్రస్తుతం కాలువడ్డు ప్రాంతంలోని శ్రీ భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో మాత్రం శివక్షేత్రాన్ని శివుణ్ణి దర్శించుకునేందుకు మాత్రానికి భక్తులంతా కూడా వేలాదిగా తరలితారు. తెల్లవారుజాము నుంచి ప్రాతకాలం నుంచి కూడా తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతం నుంచి కూడా దేవాలయ ప్రాంగణానికి విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో ప్రతి ప్రతిరోజు కూడా మూడు వందల అరవై ఐదు రోజుల్లో కూడా దేవాలయాన్ని సందర్శించిన సందర్శించని వాళ్ళు మాత్రానికి ఒక్కరోజు కానీ పౌర్ణమి పౌర్ణమి రోజు దేవాలయానికి సందర్శించి మాత్రానికి సందర్శించి సందర్శించిన తర్వాత వారందరినీ కూడా వారందరూ కూడా దీపాలు వెలిగిస్తే ఈ రోజు వెలిగిస్తే మాత్రానికి మూడు వందల అరవై ఒత్తులు కనుక వెలిగించి మాత్రానికి చేసిన పుణ్యాలు పాపాలు కూడా తొలగిపోతాయి అంటూ భక్తుల ప్రగాఢ విశ్వాసాన్ని కూడా ఆ దేవాలయ అర్చకులు, దాంతోపాటుగా ఆలయ ఈవో కూడా పూర్తిగా వాళ్ళందరికీ అన్ని రకాల ఏర్పాట్లు వచ్చి మనతో పాటు ఒక భక్తు మొత్తంగా చూడవచ్చు. భక్తులతో మాత్రానికి భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయం మాత్రం కిటకిటలాడుతుందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ప్రతి చోట కూడా ఎక్కడ కొన్నా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న శివక్షేత్రాలన్నీ కూడా దేవాలయంలో భక్తులతో కిటకిటలాడుతుంది. ఈరోజు సాయంత్రం పౌర్ణమి సందర్భంగా మాత్రానికి సహస్ర కుంభ పుష్పార్చన, సహస్ర దీపార్చన సాయంత్రం వేళలో ఉంటుందని చెప్తున్నారు. దాదాపు ఈ రోజు నుంచి పాడ్యమి వరకు కూడా కార్తీక మాసం మొదలైన రోజు నుంచి పాడ్యమి వరకు కూడా ముప్పై రోజుల పాటు కూడా శైవక్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడే పరిస్థితి నెలకొన్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా దేవక్షేత్రాలలో శైవక్షేత్రాల్లో శివుని దర్శించుకుంటే మాత్రం ఎనలేని ప్రేమ పుణ్యఫలం కూడా లభిస్తుందంటూ మాత్రం పురాణాలు చెప్తున్న ప్రకారం అయితే చూడవచ్చు. దాదాపు ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ఎక్కడైనా సరే ప్రతి శైవక్షేత్రంలో కూడా భక్తులంతా తెల్లవారుజాము నుంచే నాలుగు గంటల ప్రాంతం నుంచి కూడా భక్తులంతా శివాలయాలకు ఇచ్చేసి వాళ్ళంతా దీపార్చన దీపారాధన చేసి మూడు వందల అరవై రోజులు మూడు వందల అరవై ఒత్తులు కనుక వెలిగించి చేస్తే మూడు వందల అరవై రోజుల్లో సంవత్సర కాలంలో మాత్రానికి ఏ రోజు గుడికి దర్శనం చే దర్శనానికి రాని వారు కూడా ఈ పుణ్యఫలం వెయ్యి ఏళ్ళ పుణ్యఫలం కూడా లభిస్తుందంటూ మాత్రానికి భక్తుల ప్రగాఢ విశ్వాసం కూడా అని చెప్పవచ్చు. దానికి సంబంధించింది కూడా ఇప్పటికే భక్తులంతా కూడా ప్రతి శివక్షేత్రంలో కూడా ప్రతి సంవత్సరం కూడా భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానంలో భ్రమరాంబ ఉత్సవాలు మాత్రానికి ప్రత్యేకంగా ఘనంగా జరుగుతాయి. ప్రస్తుతం మనకు ఆలయానికి సంబంధించిన కీలక మా భక్తులు రెగ్యులర్గా వచ్చే భక్తులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్న స్వామి చెప్పండి, ఎలాంటి ఉత్సవాలు చేస్తున్నారు ఈ కార్తీక మాసం సందర్భంగా భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి పురాతన శివాలయం శివాలయంలో ఎలాంటి పూజలు కార్యక్రమాలు కైంకర్యాలు జరుగుతుంటాయి?
స్వామి, కార్తీక మాసం ప్రత్యేకమైన రోజులు కాబట్టి భక్త బృందం నుంచి కానీ టెంపుల్ నుంచి కానీ భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేసినాము. ఉదయం నాలుగు గంటల నుంచి పౌర్ణమి వచ్చింది కాబట్టి అపరిమితమైన భక్తజనం ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే ఇవాళ సాయంత్రం పూట స్వామివారికి ప్రత్యేకంగా ఊంజల్ సేవ మరియు సహస్ర దీపాలంకరణ చేయడం జరుగుతుంది. ఈ నెల రోజుల కార్యక్రమంలో కూడా పురాతన నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం కాబట్టి చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయము. ఈ ఇక్కడ భక్తులు కూడా ఖమ్మం పట్టణంలోని దాదాపు త్రీ టౌన్ మొత్తం కూడా ఇక్కడే ఉండటం జరుగుతుంది పౌర్ణమి రోజు. అలాగే శివరాత్రి రోజు కూడా ఇక్కడ ఉండటం జరుగుతుంది. అందరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వామివారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్ళవలసిందిగా మనవి.
సరే, మొత్తంగా చూడవచ్చు. దీనికి సంబంధించిన ఇప్పటికే భక్తులంతా భక్తులతో కిటకిటలాడుతున్న శివక్షేత్రాలను చూడవచ్చు. తెల్లవారుజాము నుంచే భక్తులంతా ధారాళంగా ఇక్కడికి మొత్తం శివుని దర్శనం కోసం వేంచేస్తున్నారు. దాదాపు ఈ గుంటుమల్లేశ్వర భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామి దేవాలయంలో సాయంత్రం పూట ఊయల సేవతో పాటు పౌర్ణమి రోజున ఊయల సేవతో పాటు సహస్ర దీపాలంకరణ సేవ కూడా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ మూడు వందల అరవై రోజులు ఎవరైతే భక్తులు గుడికి రాలేని వాళ్ళు, వీలు కలగని వాళ్ళు ఉంటే ఈ రోజు సాయంత్రం పూట పౌర్ణమి రోజున గుడికి శివాలయం భ్రమరాంబ గుంటుమల్లేశ్వర స్వామికి విచ్చేసి విచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు కనుక వెలిగించి దీపార్చన చేస్తే కనుక పుణ్యఫలం వెయ్యేళ్ళ పుణ్యఫలం లభిస్తుందంటూ మాత్రానికి భక్తులు కూడా విశ్వాసంగా నమ్ముతున్న పరిస్థితి. ఇది ఖమ్మం జిల్లా తాజా పరిస్థితి. శంకర్తో రజనీకాంత్, Prime News, గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం నుంచి.